హలో ఫ్రెండ్స్, మా టీవీలో ప్రసారం అవుతున్న నువ్వుంటే నా జతగా సీరియల్ ద్వారా పరిచయమైన మిథున తన నటనతో అయితే ఎంతోమంది బుల్లితెర ప్రేక్షకులను అయితే ఆకట్టుకున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే అర్జున్ కళ్యాణ్కి ఏమాత్రం తగ్గకుండా అతనితో సరిపడా యాక్టింగ్ అయితే చేస్తుంది. అయితే ఈ సీరియల్లో ఆమె ఎంతో సాంప్రదాయంగా కనిపిస్తుంది, కానీ బయట మాత్రం చాలా బోల్డ్ అనే చెప్పవచ్చు. సీరియల్స్లో ఎంతో సాంప్రదాయంగా కనిపించే హీరోయిన్స్ అందరూ కూడా బయట అయితే చాలా బోల్డ్గా ఉన్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఈ అమ్మడి ఇటీవల ఒక ఇంటర్వ్యూలో అయితే తన ఫ్యామిలీ గొప్పతనాన్ని గురించి చెప్తూ అందరినీ షాక్కి గురి చేసింది. తన నాన్న ఒక పెద్ద వ్యాపారవేత్త, తనకి ఎన్నో బిజినెస్లు ఉన్నాయంట. ఆ బిజినెస్లలో 3 సార్లు డాక్టరేట్ అయితే తీసుకున్నారు. అలాగే వాళ్ళ అమ్మగారు ప్రిన్సిపల్గా అయితే చేస్తున్నారని చెప్పుకొని వచ్చింది. ఇంకా వాళ్ళ అక్క అయితే ఆర్కిటెక్చర్గా చేస్తుంది అని చెప్పగా, యాంకర్ అయితే మరి మీరేం చేస్తున్నారు అని అడగగా, నేను కోల్కతాలో పుట్టి పెరిగాను, నా స్టడీస్ మొత్తం నేను అక్కడే కంప్లీట్ చేశాను. స్టడీస్ అయిపోయాక నేను ఏం చేయాలని ఆలోచించగా నాకు మోడలింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి ఇంకా ఇటు సైడ్ అయితే వచ్చేసాను. ఇది డాడీ అయితే స్టార్టింగ్లో ఒప్పుకోలేదు, కానీ నేను చాలా ఒప్పించాను. డాడీ ఫైనల్గా అయితే ఒప్పుకున్నారు. ఇందులోకి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే అవకాశాలు అనేవి వెంటనే రావు, చాలా ఓపికగా ఉండాలి అంటూ నేనైతే అర్థం చేసుకున్నాను. చాలా పేషెన్స్ అయితే వచ్చింది అంటూ చెప్పుకొని వచ్చింది. యాంకర్ మీ ఏజ్ ఎంత ఉంటుంది అని అడగగా ఈ అమ్మడు 22 అని చెప్పి యాంకర్ని షాక్కి గురి చేసిందనే చెప్పవచ్చు.